Tirumala శ్రీవారి లడ్డూ వివాదంపై దాఖలైన పిటిషన్స్ పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. Justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరుపుతోంది. తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అన్న సీఎం chandrababu ఆరోపణలపై కోర్టును ఆశ్రయించారు వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి. ఇక నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ వివాదంలో వాస్తవాలు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా పిటిషన్ దాఖలు చేశారు. లడ్డూ కల్తీ నెయ్యి వివాదంపై సుప్రీంకోర్టులో నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. అన్ని పిటిషన్స్ పై విచారణ చేస్తోంది సుప్రీంకోర్టు. తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై దాఖలైన పిటిషన్స్ పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. Justice B R Gavai, justice K విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరుపుతోంది. తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న సీఎం chandrababu ఆరోపణలపై కోర్టును ఆశ్రయించారు వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి. నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ వివాదంలో వాస్తవాలు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా పిటిషన్ దాఖలు చేశారు. లడ్డూ కల్తీ నెయ్యి వివాదంపై సుప్రీంకోర్టులో నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. అన్ని పిటిషన్స్ పై విచారణ చేస్తోంది సుప్రీంకోర్టు. రైట్, తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ అయితే ప్రారంభమైంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఢిల్లీ నుంచి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ అక్షయ, సుప్రీంకోర్టులో ప్రస్తుతం తిరుమల తిరుపతి ఆలయానికి సంబంధించినటువంటి లడ్డు వివాదం పైన విచారణ మొదలైంది. జస్టిస్ బిఆర్ గవాయి, జస్టిస్ అటు కేవి విశ్వనాథన్ల ధర్మాసనం ప్రస్తుతం విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కేసులో ఈ వ్యవహారానికి సంబంధించి మొత్తం అటు ఏదైతే ఇప్పటి వరకు ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశంలో సుబ్రహ్మణ్య స్వామి, దాంతోపాటు మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మరోవైపు సంపత్, ఇంకోవైపు సురేష్ చౌహాన్కే, ఈ నలుగురు కూడా పిటిషన్లు దాఖలు చేశారు. అంటే ఒక భక్తులకు ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా కల్తీ నెయ్యిని ఈ లడ్డూ ప్రసాదంలో ఉపయోగించారనే అంశంపైన వీళ్ళందరూ కూడా పిటిషన్లు దాఖలు చేయడమే కాకుండా ఏదైతే ఈ అంశంపైన ఖచ్చితంగా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ అంటే దర్యాప్తు కూడా జరగాలని చెప్పి వాళ్ళు తమ తమ పిటిషన్లలో పేర్కొన్నారు. అయితే మొదట సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి అడ్వకేట్ రాజశేఖరరావు తన వాదనలను వినిపిస్తూ వచ్చారు. అంటే స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఈ ప్రసాదానికి సంబంధించినటువంటి అంటే లడ్డూ తయారీకి ఉపయోగించినటువంటి నెయ్యి కల్తీ అనే విషయాన్ని ప్రకటించారు. అయితే అదే సమయంలో ఈవో మాత్రం ఈ కల్తీగా ఉన్నటువంటి నెయ్యిని వాడలేదు, వాటిని వెనక్కి పంపించామన్నటువంటి స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు అనే విషయాన్ని కూడా ఇక్కడ తన వాదనల సందర్భంగా వినిపించినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఓవరాల్గా చూస్తుంటే కూడా ఇటువంటి ప్రకటనలు కావచ్చు, ఇవన్నీ కూడా భక్తులను ఎంతో గందరగోళానికి గురి చేస్తున్నాయి. సో ఖచ్చితంగా ఇంతకీ అక్కడ ఉన్నటువంటి మెకానిజం ఏంటి అంటే ఒక telugu రాష్ట్రాలకు సంబంధించినటువంటి దేవుడే కాదు, ఒక భక్తుడిగా ప్రతి ఒక్కరూ ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి భక్తుడు టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకీ ఈ కల్తీ అనేది నిజంగా తిరుమల కొండపైన జరుగుతుందా, ఏం జరుగుతుంది అనే అంశం పైన ప్రత్యేకంగా ఇక్కడ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీటికి సంబంధించి ఇంతకీ ఇక్కడ ఉన్నటువంటి మెకానిజం ఏంటి, ఈ మెకానిజానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏముంది అనే విషయం పైన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు ఇక్కడ నెయ్యిని ఉపయోగించారు, కల్తీ నెయ్యిని అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నారు. మరోపక్క ఈవో శ్యామలరావు మాత్రం నెయ్యిని ఏదైతే కల్తీ నెయ్యిగా గుర్తించి దాన్ని వెనక్కి పంపించామని చెప్తున్నారు. ఇంతకు వాడారా లేదా, ఇంతకీ ఈ ప్రసాదాన్ని క్వాలిటీ చెక్ చేసేందుకు అక్కడ ఏదైనా మెకానిజం ఉందా లేదా, ఇటువంటి అంశాలన్నిటిపైన ఎన్నో అనుమానాలు ఉన్నాయి. మరి రాజకీయంగా ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్ను పరి అది పరిగణలోకి తీసుకోవాలా భక్తులంతా, లేదంటే ఈవో చేసినటువంటి కామెంట్స్ను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందా? సో వీటన్నిటికి సంబంధించి ఖచ్చితంగా ఒక కంక్లూజన్ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వరుని భక్తులంతా కూడా ఈరోజు టెన్షన్ పడుతున్నారనే విషయాన్ని మాత్రం కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఒక సుబ్రహ్మణ్య స్వామినే కాదు, వైవి సుబ్బారెడ్డి గతంలో తను టీటీడీ చైర్మన్గా పనిచేశారు. అయితే ఏదైతే ఇక్కడ నెయ్యి వినియోగానికి సంబంధించి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి టెండర్ల ఉపయోగానికి సంబంధించి కావచ్చు, వీటన్నిటికీ ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఒక మెకానిజం ఉంది. మూడు సార్లు టెస్టింగ్ చేసే విధానం ఉంది. సో ఎప్పుడైతే క్వాలిటీ లేదు అని తెలిస్తే వాటిని వెనక్కి పంపడం అనేది సర్వసాధారణమే. దీన్ని రాజకీయంగా చేస్తున్నారు. సో ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరోపక్క ప్రభుత్వం తరపున కూడా ఇక్కడ వాదనలు వినిపించేందుకు ముకుల్ రోహిత్గి, దాంతోపాటు సిద్ధార్థ లూథ్రా కూడా రెడీగా ఉన్నారు. వాళ్ళు సైతం ఆ ప్రస్తుతం తమ వాదనలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ అంశంలో ఎప్పుడైతే ఆ కోర్టుకు సంబంధించినటువంటి ఈ అంశంలో ఆ ప్రత్యేకంగా ఏదైతే అటు అటు సిట్ను ఏర్పాటు చేశారు. ఆ సిట్కి సంబంధించినటువంటి విచారణ జరుగుతూనే ఉంది. ఆ సిట్ ఏ విధంగా విచారణ జరపబోతుంది ఏంటి అనేది కూడా ఇక్కడ స్పష్టంగా తెలియజేసే అవకాశాలు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో సో ఖచ్చితంగా వీటన్నిటికీ ఒక కంక్లూజన్ అయితే సుప్రీంకోర్టులో ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూనే ఉంది. సో ఓవరాల్గా ఇప్పటి వరకు అంటే ఎన్నో అనుమానాలు, ఎంతో ఆందోళనలు అయితే జరుగుతూనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా సరే టీటీడీలో నిజంగా లడ్డు ప్రసాదం ఏ విధంగానైతే కల్తీ జరుగుతుంది అంటున్నారు, నిజంగా జరిగిందా, అది తిన్నామా, లేదంటే మును ముందు ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించినటువంటి అసలు మెకానిజం ఏంటి అనే దాని మీద ఎన్నో అనుమానాలు అయితే భక్తుల్లో కనిపిస్తూనే ఉంది. దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి డిమాండ్ చేస్తూనే ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే సిట్టింగ్ ఏదైతే సిట్ ఏర్పాటు చేసింది, సిట్ తిరుమలలో తిరుపతిలో ఏదైతే ప్రత్యేకంగా ప్రసాదాలు తయారయ్యేటటువంటి ప్రాంగణంలో కూడా ప్రత్యేకంగా దర్యాప్తు కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మరి సుప్రీంకోర్టు ఎటువంటి ఆదేశాలు ఇవ్వబోతుంది అనేది మరికొద్ది సేపట్లో దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా కూడా ఖచ్చితంగా ఇక్కడ పిటిషనర్లు అందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఒకటే, అంటే వాళ్ళ వాదనల ద్వారా అటు సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని వాళ్ళు కోరుకుంటుంది ఒకటే, అంటే భక్తులు ఎంతో మంది ఆవేదనతో ఉన్నారు, ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా అక్కడ కల్తీ జరిగిందా లేదా అనే అంశం పైన ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ రావాలంటే దీని విషయంలో సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ కావాలి. అంతేకాదు అక్కడ ఉన్నటువంటి మెకానిజం అనేది అందరికీ తెలియాలి. ఒకవేళ కల్తీ జరిగితే అది జరగకుండా తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏంటి అనే విషయం పైన కూడా స్పష్టత రావాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్షయ.
ఓకే రాజు.